మన అందరం ఎంతగానో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు అయితే స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇంకా అసలు విషయానికి వస్తే, ఇంకా ఈ ఒక్క విషయంలో మాత్రం నువ్వు చాలా సూపర్ తనుజ అంటూ హోస్ట్ నాగార్జున గారు తనుజని పొగుడుతూ రావడం జరిగింది. ఇంకా ఈ వారంలో హౌస్లో తనుజ కంటెస్టెంట్స్ అందరికీ ఫుడ్ సరిపోవాలని చాలా తహతహలాడింది. అదే విషయాన్ని హౌస్ మేట్స్ అందరికీ కింగ్ నాగార్జున గారు తెలియజేశారు. కడుపు నిండా ఒకే రోజు తింటే ఇంకా ఆరు రోజులు ఏం తింటారు అని ప్రశ్నించారు అంట. హౌస్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు సరిపోయినంత కాకపోయినా కడుపుకి కాస్త కోస్త తిండి వెళ్ళాలి అని ఆలోచనతో తనుజ మీ అందరి కోసం ఆలోచిస్తుంటే మీరు తనుజకి ఇంకా ఎగెనిస్ట్గా అయ్యి బిహేవ్ చేశారు, ప్రవర్తించారు ఇంకా అంటూ, నిజంగా తనుజ నువ్వు తినకపోయినా వేరే వాళ్ళు కడుపు నింపడం కోసం నీ ప్లేట్లో నుంచి అందరికీ ఇవ్వాలని అనుకోవడం, అలానే అందరి విషయాలను కూడా ఈక్వల్గా నువ్వు చూసావు చూడు ఫుడ్ విషయంలో నువ్వు చాలా సూపర్ అమ్మ. చాలా కొంతమంది అలాగ చేయరు, వాళ్ళు స్వార్థంగా చేసుకుంటారు. కానీ నువ్వు అలా కాదు, నా దృష్టిలో అందరూ కూడా ఒకటే, అందరూ కూడా నాకు ఈక్వలే అంటూ అందరికీ నువ్వు సరిసమానంగా చేసావు చూడు ఫుడ్ విషయంలో. సబాస్ తనుజ, నువ్వు నువ్వు గేమ్ కూడా అలాగే ఆడుతున్నావు. నువ్వు గేమ్ విషయంలోనే కాదు, మనుషుల విషయాన్ని కూడా నువ్వు చాలా ఈక్వల్గా చూస్తున్నావు అంటూ తనుజని అయితే ఈ వారం పొగుడుతూ రావడం జరిగింది హోస్ట్ నాగార్జున గారు. ఇంకా ఆ మాటలు విని తనుజ ఒక్కసారి కన్నీళ్ళు పెట్టుకుంది నాగార్జున గారి మాటలకి. మరి నాగార్జున గారి మాటలకి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.